నమస్తే అందరికీ. ఈ వర్షాకాలం అయినందున చాలా గ్రామాల్లో పాత ఇళ్ళు కూలిపోతున్నాయి. అయితే సంబంధిత అధికారులకు వాళ్ళు బాధితులు వెళ్ళి చెప్పినా లాభం లేదని వారు చెప్తున్నారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షానికి ఖండేబులు గ్రామంలో రెండు ఇళ్ళు కూలిపోయినట్లు వారు చెప్తున్నారు. అయితే ఈ జీవీ న్యూస్కు వారు సమాచారం అందించగా అక్కడికి వెళ్ళి అక్కడి దృశ్యాలను మొత్తం చూసిన తర్వాత అక్కడ తెలిసింది ఏంటంటే మొత్తం కూలిపోయిన ఇల్లు కనిపించాయి. గ్రామ కార్యదర్శికి కానీ ప్రత్యేక అధికారికి కానీ చెప్పలేదా అని అడిగితే వారు చెప్పినా కానీ పట్టించుకోవడం లేదని వారు సమాధానం ఇస్తున్నారు. సంబంధిత అధికారులు పట్టించుకోకపోతే ప్రజాప్రతినిధులు అయితే లేరు. కానీ ప్రస్తుత ప్రస్తుతం ఎంపీ ఎమ్మెల్యేలే నియోజకవర్గానికి ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. కాబట్టి గ్రామం విషయానికి వస్తే ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ స్పందించి ఈ కూలిపోయిన ఇండ్లకు ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం అందే విధంగా చూడాలని వారు కోరడమైంది. వారితో కాసేపు GV NEWS కొన్ని విషయాలను తెలియజేయడం జరిగింది. ఆ విషయాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. నీ పేరేంది, మరి ఏం జరిగింది? ఇప్పుడు ఇల్లు పడిపోయింది అంటున్నావు కదా, ఏంది బాధ?
సార్ నా పేరు శ్రీనివాస్, ఆవిటి శ్రీనివాస్ సార్. ఇగో ఇది వానకు పడిపోయింది, ఇక్కడైతే టీన్లు ఉన్నాయి. ఇగో ఆ పిల్లగానికి చూడండి, అరే ట్రారా నువ్వు ట్రా, ఇగో చూడండి సార్, పిల్లగాడు ఎంత ఉన్నాడు, తింపి కొడితే పదేళ్ళు ఉంటే ఉండేవు, ఇప్పుడు ఇల్లు చచ్చిపోతుండే.
మీ
ఇక మాకు గ్యారంటీ చెప్పకాశిరు
ఎప్పుడు రాత్రిపూట కూలిందా లేకుంటే
సోలిన వాడు జర గట్టిగా చెప్పండి.
రాత్రిపూట కూలిందా?
రాత్రి సార్ మూడు గంటలకు పిల్లగానికి మీద పడ్డది సార్.
మరి ఎవరికేం కాలేదా?
ఇగో మా బాబుకు, అరే రారా, ఇగో దవాఖానకు పోయినాం కానీ ఏ లీడర్ పట్టించుకున్నాడు ఓడు మాకు చెప్పాడు.
అయినాక
ఏమన్నా అంటే కాంగ్రెస్ వాడు కావంటాడు, ఎవడా బీజేపీ వాడు కాడంటాడు, టీఆర్ఎస్ వాడు కాడంటాడు.
మరి ఊరు సెక్రటరీకి ఏం చెప్పలేదా?
మరి ఓనికి వేసినాం సెక్రటరీకి తెలియదా? ఆ మాటికి చెప్పినాము, ఆడు చూస్తా చెప్తా సార్ కానీ అంటాడు. అయిపోయాయి ఇక మా బతికి వేరే ఇంట్లో ఉన్నాం కిరాయికి.
ఏడుంటారు?
ఇక ఇలా ఇగో ఇది చూసిరు కదా, ఇలా ఉండి ఏం చచ్చిపోవాలనా?
కిరాయికున్నారు. దీంట్లో ఏడ ఉండటానికి రాదు, మొత్తం కూలిపోయింది కదా ఇది
మరి ఇక ఏం చేయాలా? వాళ్ళే లేపిరు సార్, గలీలో లేపిరు మాకు.
మొత్తం. అవు.
రాత్రి మూడు గంటలకు పడిపోతే లేపిరు సార్ గలీలోలు. మరి ఎట్లా చేయాలి ఇక?
మరి ఇప్పుడు ఏ ఆఫీసర్లకి ఏమన్నా చెప్తావా? ఏమన్నా అడిగేది ఆఫీసర్లకి ఏమైనా చెప్తావా?
ఆఫీసర్లకు ఏం చెప్పేది ఉన్నది? ఏ ఆఫీసర్ వచ్చి మరి పడిపోయింది అని చూసినోడు లేడు, అడిగినోడు లేడు. ఓనికి చెప్పాలా? ఏ ఆఫీసర్కి చెప్పాలా?
మరి దీంట్లో చెప్పు ఇప్పుడు మాకు ఆఫీసర్లు.
ఏమని చెప్పాలా ఆఫీసర్కు? సార్ మీరు చూడండి, గరీబోళ్ళకు కూడా చూడండి మరి పరిస్థితి, మీరు అన్నీ అంటారు, మరి ఊర్లలో ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి తెలియదా?
చెప్పు చెప్పు.
మీకు అందరికీ దండం పెట్టి చెప్పండి సార్, సెక్రటరీ సాబు మీకు అందరికీ చోమి చేసిన అందరికి చెప్పిన, ఇగో మేము గరీబోళ్ళు ఉన్నాము, ఏం చేస్తారో మీరు మాకు ఇంత సాయం చేయండి, మీకు దండం పెట్టి చెప్పట్నాం. మా పరిస్థితి ఇది. ఇక మరి మీకు ఇక మీరే అంతా అయ్యేవాళ్ళు మీరే.
అంటే ప్రభుత్వం నుంచి ఏమన్నా పైసలు?
ఇక గవర్నమెంట్కి ఏంటంటే సార్ మీరు చూడండి నా పరిస్థితి ఏమున్నది, నేనే నేను లేబర్ సార్, కానీ ఇక పోతే నడుస్తుంది నా పరిస్థితి.
మాకు నష్టపరిహారం ఏమి అందలేదు, చెయ్యండి అని చెప్పు.
ఇక మీరే తల్లిదండ్రులు, మీరే గవర్నమెంట్కి ఏంటి ఏమైనా ఇప్పిస్తే మీ దయా సార్, అంతకు మించి మాకేం తెలియదు. ఎక్కువ మాటలు మేము చెప్పం.
సారు రాత్రికి సాయంత్రం పడ్డది పిల్లగాని మీద అనుకో, ఇట్లా మంచం పడ్డప్పుడు పక్క వాళ్ళు వచ్చి లేకిర్రు. లేకున్న తర్వాత ఇక మేము ఏం చెక్కాలంటే మాకు సెక్రటరీ దగ్గర పోయినాం. మళ్ళీ ఇట్లా రాయాలని దవాఖాన కూడా పోయింది, సర్కారు దవాఖాన పోవాలంటే ఆయన కూడా సర్కారు దవాఖాన ఏదో జర ట్రీట్మెంట్ చేసిర్రు, వదిలేసిర్రు. సెక్రటరీ పట్టుకుని చూద్దాం చేద్దామే అంటున్నారు, కానీ వాళ్ళు ఏం చేస్తలేరు. లేని వాళ్ళకు బీద వాళ్ళ పరిస్థితి చూసి మా పరిస్థితిని పట్టించుకోవాలి అంతే. మాకు ఇల్లు రావాలి అనుకో గవర్నమెంట్ నుంచి, ఎంత మాదే.
ఈ ఇల్లు మీదేనా?
అందుకనే మేము దయచేసి చెప్తున్నాం అనుకో, మాకు ఎవ్వరు లేరనుకో, మాకు ఆస్తి లేదు, అంతస్తు లేదు, మేము చేతుల మీద కూలీ కష్టం చేసి బతకటం కాదు కూడా అంటే అడగండి మీరు సర్పంచ్కి అడగండి, మరి ఊర్లో ఉంటారు కదా ఎ- ఎలాంటి వాళ్ళు మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉన్నోళ్ళా లేనోళ్ళా అని.
ఇప్పుడు ఇప్పుడు లేరు సర్పంచులు కానీ సరే చూస్తే తెలుస్తుంది కదా. సరే మంచిది.
ఆ, అందుకని అంతే మాకు ఎక్కడికటి మాకు మీరు కొంచెం ఆదుకోవాలి అంతే. గవర్నమెంట్ అంటే ఎందుకు లేని వాళ్ళకి కదా, లేని పరిస్థితి వాళ్ళకి బీద వాళ్ళకి సాయం చేయాలంటుండ్రు కదా. మేము కూడా బీదోళ్ళమే, చూడండి చూసి చేయండి అంతే. మీరు ఇంకోరైనా చేయండి ఊర్లే. వీళ్ళు ఉన్నోళ్ళు ఉండి అబద్ధం ఆడటరా, లేని వాళ్ళు ఉండి అన్నట్టురా, మీరు కూడా చూసి కూడా తెలుస్తుంది కదా.